హలో ఫ్రెండ్స్, ఇక్కడ మా గురువు గారు టూ థౌజండ్ నైన్టీన్లో టీటీసీ చేసినప్పుడు, నమస్తే సార్. అయితే ఇక్కడ మా సార్ని కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే కాబోయే డ్రాయింగ్ టీచర్స్ వీళ్ళంతా, కంగ్రాచులేషన్స్ ఆల్. చూడండి, ఇటు సైడ్ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ జస్ట్ ఈరోజు కలవడానికి, మా గురువు గారిని ముఖ్యంగా చూడటానికి నేనైతే ఇక్కడికి వచ్చాను. టీటీసీ మీలో ఎవరైనా కూడా ఇట్లా టీటీసీ లోయర్ హయ్యర్ చేయాలంటే నా ఛానల్లో నోటిఫికేషన్ వస్తుంది, చూడండి. నేను ఇక్కడ చూస్తున్నారా, వీళ్ళందరూ కాబోయే డ్రాయింగ్ టీచర్స్. ఇక్కడైతే సార్లు ఉన్నారు, కాబోయే డ్రాయింగ్ సార్స్. Congratulations all. లో క్లాసెస్ స్టార్ట్ అయ్యి ఎయిట్ డేస్ అవుతున్నాయి అంట. వాళ్ళ టాలెంట్స్ గురించి చూపిస్తున్నారు. ఇంకా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఫార్టీ టూ డేస్ జరుగుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఓకే చూడండి, వాళ్ళ టాలెంట్స్ అన్ని చూస్తున్నారు, చూపిస్తున్నారు. ఇదిగోండి, ఈ సార్ అయితే ఈ ప్యారెట్ అయితే డ్రా చేశారు.
అది చిలక, మగ చిలక, ఆడ చిలక?
ఇంకా చాలా
నల్ల గుర్రం బాగుంది. ఈవిడ ఈవిడ ఎవరో కానీ బలా బాగా వేశారు. అయితే ఈమె పూరింట్లో నుంచి వచ్చింది ఇవాళ, పూరీలు బొమ్మ గీసింది. ఈవిడ ఏం చేస్తున్నారు? అరటి చెట్టు పడేశారు. రైట్. అది ఒక ముసలి కొంగ బొమ్మ వేసాడు అబ్బాయి.
ఇక్కడ బ్యాక్ సైడ్ వాయిస్ ఇచ్చేది మా గురువు గారు, మా సారు
నే ఊరి నాయన, మళ్ళీ ఇది ఒకటే, మాకేం సంబంధం లేదని ఈ మేడం గారు రాసుకున్నారు.
శివసూర్యనారాయణ సార్ ఈ సార్ పేరు.
ఇది
అయితే అసలు సార్ బ్యాచ్ లో పడిన వాళ్ళందరికీ తెలుస్తుంది.
నాడీకణం,
ఇంకా
వెరీ గుడ్.
అవునా కాదా సార్ అసలు ఒప్పుకోరు కదా, రాజీ పడరు కదా. అవును, పిక్చర్స్ వేయించడంలో ఈ సారు శివసూర్యనారాయణ సార్ మాత్రం వదిలిపెట్టరు ఫ్రెండ్స్. మీరు సార్ రూమ్ లో పడితే పక్క రూమ్ లో వేయించుకోండి. సార్ వచ్చిన సార్ అక్కడ
ఉడత తోక మీద ఈకలు ఉన్నాయి, కొద్దిగా ఎదిలిచండి అమ్మ. కప్ప బాగుంది, గొడుగు బాగుంది, చెయ్యి బ్రష్ బాగుంది, ఈ బొమ్మ బాగుంది, వెరీ గుడ్. రైటు. గులాబీ పూలు, ఉడత బాగుంది, పిట్ట బాగుంది. ఓకే, చెప్పండి మేడం.
సార్ ఓకే ఫ్రెండ్స్, ఈ ఫార్టీ ఎన్ని రోజులు జరుగుతాయి సార్ ఇక్కడ?
నలభై ఒక్క రోజు,
నలభై ఒక్క రోజు. నలభై రెండు రోజులు పెట్టారు కదా సార్ మాకేమో.
మే ఒకటి నుంచి జూన్ పదకొండు దాకా నలభై ఒక్క రోజు.
ఓకే, నలభై ఒక్క రోజు. ఓకే, టీటీసీ క్లాసులు అయితే ఇలా ఉంటాయి. నాకు ఇక్కడికి వచ్చి ఇలా నాకు వీడియో ఇచ్చినందుకు thank you sir.
Kashi sir గారికి కూడా చెప్పాలి thank thanks, ఎందుకంటే సార్ది కదా ఇక్కడ అసలు మొత్తం అడ్మినిస్ట్రేషన్ అంతా.
ఇది అసలు మొత్తం.
I'm broken when you're not around. Unspoken words I'm screaming out. Can you hear me? Can you hear me now? Now. I'm broken when you're not around. Unspoken words I'm screaming out. Can you hear me? Can you hear me now? Now.